జీవో నంబర్ అరవై తొమ్మిదిను అమలుపరిచి నారాయణపేట, కొడంగల్ ప్రాంతాలకు నీరు అందించాలని అఖిలపక్షం మరియు బీజేపీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా నారాయణపేటలో ధర్నా మరియు రాస్తారోకో నిర్వహించారు. ధర్నాలో B J P state secretary Nagurao Namaji, Ratang Pandureddy, Jalasadhana Samiti అధ్యక్షుడు అనంతరెడ్డి, కాశీనాథ్, కేంచి నారాయణ పాల్గొన్నారు. అనంతరం పోలీసులు వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
కేసీఆర్ గారికి నేను ఛాలెంజ్ చేస్తున్నా, మన మన హరీష్ రావు గారికి ఛాలెంజ్ చేస్తున్నా, హైదరాబాద్ లో ఆల్ పార్టీ మీటింగ్ పిలువు, ఇంజనీర్లను పిలువు. మరి నిజంగా దీన్ని ఇదే కరెక్టా కాదా వాళ్ళు చెప్తారు. ఇంజనీర్ల ఫోరం చెప్పిందా? రెండు వేల ఎనిమిదిలో ఇంజనీర్ల బోర్డులో పాస్ చేశారు వాళ్ళు. ఇదే లేదు, ఎవరో నాగరావు చెప్పిందో లేకుంటే లప్పాడప్ప వాళ్ళు చెప్పలే. ఇదే గవర్నర్ రెండు రాష్ట్రాలు లేనప్పుడు, ఇద్దరు ముఖ్యమంత్రులు లేనప్పుడు ఈ జీవో తీయడం జరిగింది. కాబట్టి ఈ గవర్నర్ గారితో కూడా మనవి చేస్తున్నా, అయ్యా నీవు తీసినటువంటి జి ఓ సిక్స్టీ నైన్ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి, దీనికోసం మనం అందరికీ సిద్ధం కావాలని చెప్పేసి అందరం ఇక్కడే కూర్చుంటాం, సాయంత్రం దాకా ఈ నిరసన తెలుపుతామని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ అందరు కూడా ఇక్కడే కూర్చోవలసిందిగా నేను మీ అందరితో చేతులు జోడించి ప్రార్థిస్తూ, నీళ్లు వస్తేనే మన బతుకులు బాగుపడతాయి, లేకుంటే మన బతుకులు ఎడారైతాయి. కాబట్టి నీటి కోసం అందరం కూడా సహకరిద్దామని చెప్పి అందరు కూర్చోవలసిందిగా నేను కోరుకుంటూ ముగిస్తాను. జై
అమలు చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పోలీస్ పోలీస్.
పోరాడదాం, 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 పోరాడదాం.